మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున అందరికీ ప్రైజ్ the lord. దేవుడు మన కొరకు సిద్ధపరిచినటువంటి వాక్యము ఈరోజు చూసుకుంటే మత్తయి సువార్త 6వ అధ్యాయము 33వ వచనము. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. దేవుడు మన కొరకు సిద్ధపరిచినటువంటి వాక్యము ఆత్మ సంబంధమైనటువంటి జీవితమును మనము కట్టుకోవటానికి దేవుడు మనకు వినిపిస్తున్నటువంటి లేఖన భాగము. మొదట నా రాజ్యమును నీతిని వెతకాలి. మనము భూమి మీద మొట్టమొదటిగా ఏమి వెతకాలి అంటే దేవుని రాజ్యముని వెతకాలి. పరలోక రాజ్యము కొరకై మనము జీవించాలి, నీతి కొరకై జీవించాలి. నీతిగా బ్రతకటానికి, నీతి కొరకై జీవించటానికి మనము ప్రయాసపడుతూ రావాలి. దీనిని వెతకాలి, దీనిని వెతికి వెంటాడుతూ రావాలి. అప్పుడు ఇవన్నీ మీకు అనుగ్రహించబడతాయి. మనం ఈ భూమి మీద ప్రతీది మనము పొందుకోవాలి అని అంటే, మనము కలిగినటువంటి వాటిని పొందుకోవాలి అని అంటే, భౌతికంగా మనము పొందుకోవాలి అని అంటే ఆత్మ సంబంధమైనటువంటి దేవుని రాజ్యముని వెతకాలి, దేవుని నీతిని వెతకాలి. దావీదు భక్తుడు కీర్తన గ్రంథము 4వ అధ్యాయము 1వ వచనంలో చూస్తే, నా నీతికి ఆధారమగు దేవా అని అంటాడు. చూడండి, దావీదు గారు నీతి కలిగినటువంటి వాడుగా నీతికి ఆధారము దేవుడే అని చెబుతూ ఉన్నాడు. అలాగే మనము నీతిగా జీవించేవారముగా ఉండాలి. దేవుడు నీతిని ప్రేమించేవాడు, దుర్నీతిని ద్వేషించేవాడు. మనము ఇలాగ చూసుకుంటే అనేక రకాలుగా మనము లేఖన భాగాల్లో అనేక రకాలుగా నీతిమంతుడు గురించి రాయబడుతూ వచ్చింది. ఆ నీతిమంతుడు ప్రభువైన యేసుక్రీస్తు వారే, నీతి కలిగినటువంటి దేవుడు. కాబట్టి మనము నీతి కలిగినటువంటి వారముగా ఉండాలి, పైనున్న వాటిని వెతికేటువంటి వారముగా ఉండాలి. ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆ నీతి కలిగినటువంటి దేవుడు కాబట్టి దాన్ని పట్టుకొని దాన్ని వెతికేటువంటి వారముగా ఉండాలి. ఆయన కొరకే ప్రయాసపడే వారముగా, ఆయన కొరకే జీవించేటువంటి వారముగా ఉండాలి. ఆయన పరలోక రాజ్యము కొరకే జీవించేటువంటి వారముగా ఉండాలి. ఇలాగుంటే ప్రతీది ప్రతీది తీర్చబడతాయి. ఇక్కడ మనం చూస్తే లోక సంబంధమైనటువంటి వాటి గురించి రాయబడుతూ వచ్చింది, ధనము గురించి రాయబడుతూ వచ్చింది. తర్వాత చూస్తే ప్రాణము గురించి, తర్వాత ఏమి త్రిందుమా, ఏమి త్రాగుదమా, ఏమి ధరించుకుందుమా అని వీటి కొరకే మీరు చింతపడుతున్నారు. చూడండి, ఆకాశ పక్షులను చూడండి, వాటికంటే మీరు శ్రేష్ఠులు గారా అని దేవుడే మాట్లాడుతున్నటువంటి మాటలు. వాటికంటే మీరు ఎంతో శ్రేష్ఠులు, ఎంతో శ్రేష్ఠులు. కాబట్టి మీరు నా నీతిని నా రాజ్యంని వెతికితే ఇవన్నీ మీకు ఇస్తాను, ఇవన్నీ మీకు ఇస్తాను. అన్ని జనుల వలె ఎందుకు మీరు చింతిస్తూ ఉన్నారు?
ఎందుకు మీకు ఇలాగా భారభరితమైనటువంటి తలంపులతో ఉన్నటువంటి వారుగా, అల్ప విశ్వాసము కలిగినటువంటి వారుగా ఉంటూ ఉన్నారు అని దేవుడు ఈ అధ్యాయంలో చాలా చక్కగా మాట్లాడుతూ వచ్చాడు. మత్తయి సువార్త 6వ అధ్యాయము మనము చూస్తే 31వ వచనములో, కాబట్టి ఏమి త్రిందుమో, ఏమి త్రాగుదమో, ఏమి ధరించుకుందామని చింతింపకుడి. అన్ని జనులు వీటన్నిటి విషయమై విచారించుదురు. ఇవన్నీ మీకు కావాలని మీ పరలోకపు తండ్రికి తెలియను. ఇవన్నీ మనకు దేవుడికి తెలుసు. ఏమి ఇవ్వాలి, ఏమి తన బిడ్డలకు ఇవ్వాలి అనేది దేవునికి సమస్తము తెలుసు, సమస్తము తెలుసు. కాబట్టి మనకు అన్ని జనుల వల్ల ప్రవర్తించకూడదు, విచారించకూడదు. మనము దేవుని రాజ్యము కొరకే ఎప్పుడైతే ప్రయాసపడుతూ ఉంటామో, దేవుని రాజ్యము కొరకే, దేవుని నీతి కొరకై ఎప్పుడు వెతికేటువంటి వారముగా ఉంటామో, నిజముగా వీటి వైపు మనము తిరగమండి, వీటి వైపు ఆలోచన కలిగినటువంటి వారముగా ఉన్నాం. ఎప్పుడైతే దేవుని రాజ్యమును, దేవుని నీతిని పక్కన పెట్టేసినటువంటి వారముగా ఉంటామో, ఈ లోక సంబంధమైనటువంటి భౌతికమైనటువంటి వాటి గురించే ఆలోచన కలిగినటువంటి వారముగా ఉంటాం. వాస్తవమే కదా. కాబట్టి మనము దేవుని రాజ్యమును, దేవుని నీతిని వెతికేటువంటి వారముగా ఉంటే దేవుడు వీటన్నిటి మనకు అనుగ్రహిస్తాడు, సమకూరుస్తాడు. మీరు చింతపడొద్దు. మీరు అల్ప విశ్వాసుల వలె, అన్ని జనుల వలె విచారము కలిగినటువంటి వారుగా ఉండవద్దు. దేవుడు మనల్ని ఈ రోజున ధైర్యపరిచేటువంటి మాటలు, ప్రోత్సాహపరిచేటువంటి మాటలు, ఆత్మ సంబంధమైనటువంటి జీవితంలో కట్టుకోవటానికి దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాటలు. అన్యజనుల వలె ఉండవద్దు. వారు ఇలాగ విచారిస్తారు, ఏమి త్రిందుమా, ఏమి త్రాగుదమా, ఏమి ధరించుకుందామని విచారణ కలిగినటువంటి వారుగా ఉంటారు. కాబట్టి మీరు దేవుని బిడ్డలు కాబట్టి ఆకాశ పక్షులను చూడండి, వాటిని పోషించటం లేదా? పోషించేటువంటి దేవుడిని నేనే, సంరక్షించేటువంటి దేవుడిని నేనే, కాపాడేటువంటి దేవుడిని నేనే, ప్రతిదీ మీకు ఇచ్చేటువంటి వాడును నేనే. కాబట్టి మీరు ఎందుకు విచారం కలిగి ఉన్నటువంటి వారుగా ఉంటూ ఉన్నారు? అలాగ వద్దు. వీటిని మరిచిపోయి మీరు మొట్టమొదటిగా దేనిని వెతకాలి? దేవుని రాజ్యముని, నీతిని వెతకాలి. అప్పుడు ఇవన్నీ మీకు అనుగ్రహించబడతాయి. రేపటి గురించి చింతపడకూడదు. రేపు ఏమి సంభవిస్తుందో మీకు తెలియదు. కాబట్టి దేవుని రాజ్యము కొరకే మనం ప్రయాసపడుతూ రావాలి. మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించాలి. క్రైస్తవ బిడ్డలముగా మనము దేవుని రాజ్యము కొరకే ప్రయాసపడుతూ రావాలి. దేవుని పరలోక రాజ్యము కొరకే చింత కలిగినటువంటి వారముగా ఉండాలి. దేవుని రీతి కొరకై జీవించేటువంటి వారముగా ఉండాలి. నీతిమంతులు బిడ్డలముగా జీవించేటువంటి వారముగా ఉండాలి. దేవుని రాకడ కొరకై మనము సిద్ధపాటు కలిగినటువంటి వారముగా ఉంటే అప్పుడు ఇవన్నీ మనం అడక మునిపే దేవుడు మనకి ఇస్తాడు. ఆయన మనల్ని పుట్టించినటువంటి దేవుడు, ఈ భూమి మీదకి తీసుకొచ్చినటువంటి దేవుడు మనకేమి కావాలని తెలుసా? తెలుసంట. మనకేమి కావాలో, ఏ అక్రత కలిగి ఉన్నారు, ఏ కొదవతో ఉన్నారు, ఏ లేమితో ఉన్నారు, ఏ దరిద్రతో ఉన్నారో ప్రతిదీ దేవుడు చూసి సమాధానము దయచేసేటువంటి దేవుడు, ధారాళముగా ఇచ్చేటువంటి దేవుడు, అడుగు వాటికంటేను ఊహించు వాటికంటేను అత్యధికముగా ఇచ్చేటువంటి దేవుడు.
కాబట్టి వీటన్నిటి గురించి మీరు విచారణ కలిగినటువంటి వారుగా ఉండవద్దు. మీకేమి కావాలో నాకు తెలుసు, నేను ఇస్తాను. మొట్టమొదటిగా నా రాజ్యమును నీతిని వెతకండి, అప్పుడు మీకు ఇవన్నీ అనుగ్రహించబడతాయి. ఈరోజు మనల్ని బలపరిచేటువంటి మాటలు ఇలాగ దేవుడు మనందరినీ సిద్ధపరిచి ఆత్మీయంగా దేవుని రాజ్యమును దేవుని నీతిని ఎదిగేటువంటి వారముగా ఉండాలని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇలాగ దేవుడు మనందరినీ సిద్ధపరిచి నడిపించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీ దయగల నామాన్ని బట్టి వందనాలు, స్తోత్రాలు. ప్రభా, ఈ రోజు అంతటిలో మాకు సహాయం చేసినందుకు వందనాలు. ప్రభా, మొదట మీ రాజ్యముని నీతిని వెతకమంటూ ఉన్నారు, తర్వాత అవన్నీ మీకు అనుగ్రహించబడతాయని సెలవిస్తూ వచ్చారు. రేపేమి జరుగుతుందో మీకు తెలియదు, చింతపడవద్దు, విచారణ కలిగినటువంటి వారుగా ఉండవద్దు, అన్ని జనుల వలె ఉండవద్దు, వారి వల్లే ప్రవర్తించేటువంటి వారుగా ఉండవద్దు. నా బిడ్డలు కాబట్టి మీకేమి కావాలో నేను ఇస్తాను అని సెలవిస్తూ వచ్చారు. ప్రభా, మీ రాజ్యమును మీ నీతిని వెతికేటువంటి వారముగా మమ్మల్ని సిద్ధపరచండి. వారి మాదిరిగా అన్ని జనుల మాదిరిగా జీవించకుండా మీ రాకడ కొరకై, మీ రాజ్యము కొరకై, మీ నీతి కొరకై జీవించేటువంటి వారముగా మమ్మల్ని సిద్ధపరుస్తున్నామని ప్రార్థన చేస్తూ ప్రభు యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.